హైకోర్టు ఆదేశాల మేరకు మోటారు వాహనాల చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించిన గుత్తి 6వ అదనపు జిల్లా న్యాయమూర్తి శ్రీ శ్రీహరి గారు. శ్రీహరి గారి ఆధ్వర్యంలో ఈరోజు గుత్తిపట్టణంలో హెల్మెట్ ఉపయోగంపై అవగాహన కార్యక్రమం భారీ ర్యాలీతో జరిగింది. కోర్టు ప్రాంగణంలోని మండల న్యాయ సేవా సమితి కార్యాలయం నుండి ర్యాలీగా బయలుదేరి గుత్తిపట్టణంలోని railway station road, NTR circle, Kurnool road మీదుగా గాంధీ కూడలి చేరుకొని విద్యార్థులతో మానవహారం నిర్వహించారు. దారి పొడవునా హెల్మెట్ ఉపయోగం తప్పనిసరి, ప్రాణాలు కాపాడుకోండి అని నినాదాలు చేస్తూ వెళ్ళడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి అదనపు జిల్లా జడ్జి మాట్లాడుతూ వాహనం నడిపే ప్రతి ఒక్కరూ హెల్మెట్ ధరించాల్సిన ఆవశ్యకత అవసరము ఎంతైనా ఉందని, తద్వారా ప్రాణహాని ఉండదని, వారిపై ఆధారపడిన కుటుంబ సభ్యులకు న్యాయం జరుగుతుందని, ముఖ్యంగా చట్టం ప్రకారము 18 సంవత్సరాలు నిండిన యువత మాత్రమే వాహనాలు నడిపేందుకు అర్హత ఉంటుందని మోటార్ వెహికల్స్ యాక్ట్ గురించి తెలియజేశారు. ఈ సందర్భంగా గాంధీ చౌక్లో పలువురు వాహన చోదకులకు హెల్మెట్ ఉపయోగం గురించి అవగాహన నిర్వహించిన కోర్టు సిబ్బంది, న్యాయవాదులు. ఈ కార్యక్రమంలో గుత్తి circle inspector Venkatarama Reddy, sub inspector Nabi Rasool, traffic పోలీసులు, బార్ కౌన్సిల్ అడ్వకేట్లు, అసోసియేషన్ ప్రెసిడెంట్ ఎంకే రామశర్మ, సీనియర్ న్యాయవాదులు మనోహర్ బాబు, నబీ రసూల్, ఫక్రుద్దీన్ బాషా, శ్రీనివాసులు, నూర్ మహమ్మద్, గంగాధర్ కుమార్, సెక్రటరీ నగదాని చంద్రశేఖర్, గుత్తికోట సంరక్షణ సమితి వ్యవస్థాపక అధ్యక్షుడు Vijayabhaskar, Good Shepherd English medium principal Vidyasagar, court సిబ్బంది నరసింహారెడ్డి, మునెమ్మ, నీ Leelavathi, typist Sadiq, paralegal volunteers Narasimhanaidu, Mohan Reddy, విద్యార్థులు, ఉపాధ్యాయులు, గుత్తికోట సంరక్షణ సమితి సభ్యులు, గుత్తి పోలీసులు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
Wear helmet. Wear helmet. ఈ రోడ్డు ప్రమాదాల నివారణకై అదేవిధంగా చాలా వరకు ఇప్పుడు హెల్మెట్లు ఉపయోగించాలని చెప్పేసి ప్రభుత్వం కఠిన నిర్ణయం తీసుకుంది. అందుకే వాహన చోదకులు
Please subscribe Vijay Vihari channel. Subscribe చేయండి, షేర్ చేయండి.